స్వర్గం కనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. నాకు ఇంకా మళ్ళీ ఒకసారి తినాలనిపిస్తుంది. అసలు కరిగిపోతుందండి, వెన్నలాగా కరిగిపోతుంది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. వినాయక చవితి అందరూ బాగా జరుపుకున్నారా? మేమైతే ఇంట్లో పండుగ చేసుకోకూడదండి, అందుకే వినాయక చవితి చేసుకోలేదు. మా మామయ్య గారిది సంవత్సరీకం ఇంకా అవ్వలేదు, అందుకని మేము పూజ చేయకూడదు కాబట్టి చేయలేదండి. ఇక ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మా వంటగదిలోకి వచ్చాను. చాలా సంవత్సరాల తర్వాత వంటగదిలోకి వచ్చానండి. అన్ని బ్యూటీ టిప్స్ అన్నీ అవే కదా నేను చూపిస్తుంది. ఈరోజు ఆరోగ్యకరమైనది, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఆరోగ్యకరమైన ఒక వంటకంతో మీ ముందుకు వచ్చానండి. మా కిచెన్లోకి వచ్చాను. మీరందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు గోరు చిక్కుడుకాయ కూర అండి. గోరు చిక్కుడుకాయ అనగానే మీరు వీడియో ఆపేసి వెళ్ళిపోమాకండి. పీచు పదార్థం ఉంటుందండి గోరు చిక్కుడులో. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరమైన రెసిపీ అండి ఇది. ఇందులో నేను వేసే పొడి చాలా చాలా బాగుంటుంది, అమోఘంగా ఉంటుందండి. ఆ పొడితో మీరు ఈ గోరుచిక్కుడుకాయ కూరని చేసుకొని కనుక ఫ్రై చేసుకొని తిన్నారు అంటే పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. చాలా త్వరగా మీకు ఎలా చేసి చూపించాలి ఏంటి అనేది నేను ఈరోజు ఆ గోరుచిక్కుడుకాయ కూర నేను చేసి చూపిస్తానండి. అది చేసి చూపించబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని మంచి మంచి బ్యూటీ టిప్స్ కానివ్వండి, వంటలు కానివ్వండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే నా ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టారంటే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వచ్చేస్తుందండి. నేను వీడియో వదలగానే మీరు చక్కగా నా వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని చూస్తున్నారు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని చూడండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చానండి. ఇంకా కూడా మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఓ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకుంటున్నారు కదండి, ఇది ఎంతో మందికి మంచి జుట్టుని అందించింది కదా. మూడు సంవత్సరాల నుంచి నేను ఈ హెయిర్ ఆయిల్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరు పొందిందో మీరు చూస్తున్నారు కదండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఇది న్యాచురల్గా మనం తయారు చేపించేదండి. కేరళ వారిచే తయారు చేపిస్తాను నేను. ఇందులో వేసే మూలికలు కానివ్వండి, పొలంలో పండించిన ఆకులు కానివ్వండి, అన్నీ న్యాచురల్ ఒరిజినల్ అండి. నేను ముఖ్యంగా ఒక మాట చెప్తున్నానండి, నేనైతే మనీ కోసం అయితే కాదండి, నాకు జుట్టు అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు జుట్టు ఉందని చాలామంది అంటుంటారు కదా, నాకు ఉన్న విధంగానే అందరికీ మంచి హెయిర్ని నేను అందించాలి అనే మంచి కాన్సెప్ట్ తోటి నేను మీ ముందుకి ఈ హెయిర్ ఆయిల్ని తీసుకొచ్చానండి. ఇది చాలా సక్సెస్ అయిందండి. ముందు ముందు కూడా చాలా సక్సెస్ అవ్వటానికి చాలా దూసుకొని పోతుంది. ఈ బాటిల్ అనేది కూడా హెయిర్ ఆయిల్ది అచ్చొచ్చిన బాటిల్ అని నేను చెప్పాను కదండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బాటిల్నే యూజ్ చేస్తున్నాను, కానీ ఈ బాటిల్ కూడా ఉంటుంది. కొత్త బాటిల్ అనేది ఒక టెన్ డేస్లో మీ ముందుకు రాబోతుందండి. హెయిర్ ఆయిల్కి కొత్త బాటిల్ని నేనే స్వయంగా తయారు చేపిస్తున్నాను. ఆ బాటిల్ స్ట్రాంగ్గా ఉంటుందండి, ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కూడా మీరు ఊడిపోతుంది, మీ జుట్టు తెల్లబడుతుంది, లేదా మాకు చుండ్రుంది అనేది అన్నీ కూడా పది రకాల ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయండి. చుండ్రుకి, పేనుకొరుకుడికి, తెల్ల జుట్టు రాకుండా జుట్టు నల్లగా ఉండటానికి, స్మూత్గా ఉండటానికి, సాఫ్ట్గా ఉండటానికి అన్నిటికీ కూడా నెలల పిల్లల దగ్గర నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు మనం బ్రతికినన్నాళ్ళు మంచి జుట్టుతో, అందమైన జుట్టుతో ఉండేటందుకు ఉండటం కోసం ఈ ఆయిల్ అండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. త్వరపడండి, లేట్ చేశారు అంటే మీ జుట్టును మీరు కోల్పోయినట్లేనండి. ఓకే అండి, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చాలా సింపుల్గా త్వరగా ఈజీగా చేసి చూపిస్తానండి. మీరు రేపే చేసుకొని తిని చూడండి. నేను చెప్పేది నిజమా అబద్ధమా, ఆ కూర ఎంత బాగుంది అనేది, కూర అనొచ్చు ఫ్రై అనొచ్చు అండి. మరీ రోస్ట్గా ఫ్రై చేసేది కాదు, గోరుచిక్కుడుకాయ కూరలాగే ఒక ఫ్రై అనమాట, దాన్ని ఫ్రై అంటారు. చూడండి, మేమైతే ఇలా చేసుకుంటామండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. హెయిర్ ఆయిల్ని మాత్రం త్వరపడి తీసుకొని మీ జుట్టును కాపాడుకోండి.
చూసారు కదండి, గోరు చిక్కుడుకాయలు తీసుకున్నాను నేను. పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ అంటే ఒక నలుగురికి బాగా చిక్కుడుకాయ ఫ్రై సరిపోతుంది కదా. ఈ గోరు చిక్కుళ్ళు ఇలా కానీ ఒలుచుకున్నాము అంటే దాని లోపల ఉన్న గట్టి పీచు ఉంటుంది కదా, అది మనం తింటుంటే అడ్డం పడకుండా ఉంటుంది. ఇలా నీట్గా మనం ఒలుచుకున్నాము అంటే ఆ పీచు మొత్తం పోతుంది కదా. అయినా కానీ చిక్కుడులో ఇంకా పీచు ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. గోరు చిక్కుడులోని పొటాషియం, ఫైబరు శరీరంలోని మన చెడు వ్యర్థాలను తొలగిస్తాయి. ఎముకలను బలంగా ఉండేలాగా కూడా గోరు చిక్కుడు అనేది చేస్తుంది.
చూసారు కదా ఎలా ఒలుచుకున్నామో. బాగా ఉప్పేసి ఉప్పు నీళ్ళల్లో మనం కడుక్కున్నాము అంటే చిక్కుడుకాయల మీద ఏదైనా మందు అది కొట్టారంటే అదంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలో వేస్తున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, నేను ఒలుచుకున్నాను, కట్ చేసుకోలేదు. అలా ఒలుచుకున్న ముక్కల్ని కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక్క విజిల్ వస్తే చాలండి, మహా అయితే రెండైనా పర్వాలేదు. చూడండి, ఒక్క చిన్న స్పూన్ తోటి పసుపు వేసాను కదా, పసుపు కొంచెం ఉప్పు కల్లుప్పు వేస్తున్నాను. ఇంతవరకు వేసి మనం ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడికించామంటే పేస్ట్లా అయిపోతే ఫ్రై బాగోదు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాము. గోరుచిక్కుడు ఆషామాషి కాదండి. ఈ గోరుచిక్కుడు మన ఎముకలు బలంగా ఉండాలన్నా దీనిలోని కాల్షియం కండరాలకి బలాన్ని ఇస్తుందండి. ఇలా విజిల్ వచ్చేసాయి కదా, రెండు విజిల్స్ రానిచ్చానండి నేను. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఆవిరిపోయిన తర్వాత మూత తీసి స్ట్రైనర్లో మనం వడపోసేసుకుంటే ఆ వాటర్ పోయిన తర్వాత ముక్కలు బాగా వాటర్ అంతా పోయి పొడి పొడిలా ఆడుతూ ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఆ మాదిరి ఉడికితే చాలండి. పొడి పొడిలు ఆడుతూ ఉన్నాయి కదా, చక్కగా ఉడికిపోయాయి. మీకు కుక్కర్లో వండుకోవటం ఇష్టం లేదు అంటే విడిగా కూడా ఉడికించుకోండి. ఇప్పుడు ఆ గోరు చిక్కుడులోకి ఒక పౌడర్ వేస్తే చాలా బాగుంటుందని చెప్పాను కదా, ఆ పౌడర్ ఏంటా అనుకుంటున్నారా? చూడండి, ఒక పాన్ పెట్టేసి కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేశాను. ఆ తర్వాత ఒక స్పూను ధనియాలు వేశాను. ఒక ముప్పై వేరుశనగ గుళ్ళు వేశానండి. జీలకర్ర ఒక అర స్పూన్ వేశాను. అలాగే కొద్దిగా తెల్ల నువ్వులు వేస్తున్నాను. కమ్మని వాసనతోటి రుచితో ఉంటుందండి ఈ నువ్వులు వేసినా కూడా. ఇవన్నీ బాగా సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి మాడిపోకుండా. చూడండి, వేరుశనగ గుళ్ళు పొట్టు ఎలా ఉడుతుందో మనం అలా అలా వేగాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు అవి ఉంచుకొని బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకొని మెత్తగా మనం పొడి చేసుకొని పక్కనుంచేసుకుందాము. చూడండి, అలా మెత్తగా చేసుకోవాలి. ఆ పొడి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రైకి తాలింపు వేసుకుందాం. అదే ప్యాన్లో నేను ఒక రెండు స్పూన్లు నూనె వేస్తున్నాను. ఆ నూనె బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా తగినన్ని ఆవాలు, చాయమినపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ బాగా వేగుతున్నాయి చూడండి. నూనె పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే వేగవండి. వెల్లుల్లి రేకల్ని బాగా ఒలుచుకొని సగం ముక్కలుగా కట్ చేసుకొని ఆ వెల్లుల్లి ముక్కలు వేసానండి. మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు తక్కువ వేసుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఎండు మిరపకాయలని అలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, చిన్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయని కూడా వేసి బాగా దోరగా వేయించాలి. మాడిపోకుండా పెద్ద మంటలో కాకుండా మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇక ఇంట్లోనే నాకు ఇంటి చుట్టూరు కరివేపాకు మొక్కలు ఉంటాయండి. కరివేపాకు అంటే పిచ్చి నాకు. చూడండి, తాజాగా ఒక రెమ్మను తుంపుకొచ్చి ఆ కరివేపాకు వేస్తే ఈ గోరుచిక్కుడు ఫ్రై అనేది ఇంకా గుమగుమలాడుతూ ఉంటుందండి. అలా మనం ముక్కలు ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని కొంచెం వేసుకోండి. ముడి కారం అంటారు కదా, ఆ కారం వేసానండి. ఒక్క స్పూను ముడి కారం వేసాం కదా, సంబార్ కారం అర స్పూన్ వేసానండి. మేము సంబార్ కారం అనేది వాడతామండి ఇక్కడ మా దగ్గర అయితే. అది లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, ఎందుకంటే ఉడికేటప్పుడు పసుపు వేసుకున్నారు కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు గోరుచిక్కుడు ముక్కల్ని వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఈ గోరుచిక్కుడులో క్యాలరీల కంటెంట్ తక్కువగా, విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయండి. క్రమంగా క్యాలరీలు తగ్గించడం ద్వారా అనవసరమైన బరువు తొలగించడంలో కూడా ఈ గోరుచిక్కుడు అనేది చాలా సహాయపడుతుందన్నమాట. మనం బరువు తగ్గాలన్నా కూడా ఈ కూర ఎక్కువగా చేసుకొని తిన్నాము అంటే వారంలో ఒక రెండు మూడు సార్లు మీరు ఈజీగా మీ బరువును తగ్గించుకోవచ్చు. అలాగే ఈ గోరుచిక్కుడులో ప్రోటీన్లు, విటమిన్లు, కార్బోహైడ్రేట్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. చూడండి, గోరుచిక్కుడు ఫ్రై అయిపోయింది కదా. పక్కనే చిన్న చేపలతో కూర కూడా చేశానండి. మా ఇంట్లో అయితే రోజు ఉండాల్సిందేనండి నాన్ వెజ్ అయితే. ఒక ఫ్రైడే సాటర్డే తప్ప ప్రతి నిత్యము ఉండవలసిందే. మాకు మొదటి నుంచి అలా అలవాటండి. వెజ్ నాన్ వెజ్ రెండు కూడా మేము తింటాము ప్రతిరోజు. చూడండి, ఆ పౌడర్ అనేది మెత్తగా చేసుకొని చిక్కుడుకాయ ఫ్రై అయిన తర్వాత మనం కారము, సాంబార్ పౌడరు అన్నీ వేసేసాం కదా. వేసిన తర్వాత ఆ పొడి వేసుకొని అలా మనం గంటతో కలిదిప్పుతుంటే ఇల్లు మొత్తం సువాసన అండి వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇంకేం లేదు, లేట్ చేయము. కంచం తీసుకొచ్చుకొని ఇంకా అన్నం వడ్డించుకొని కూర పెట్టేసుకొని మెత్తగా తినేయచ్చండి. చూడటానికేమో ఇది పుల్లలు పుల్లలుగా ఉండే చిక్కుడుకాయ కూర అనుకుంటారు కదా, తింటుంటేనేమో మెత్తగా జారిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. లేత చిక్కుడుకాయలు కనుక తెచ్చుకొని మనం చేసుకున్నామంటే. ఆ పొడి వేసిన తర్వాత ఒక్క టూ మినిట్స్ మనం అలా కలిపేసుకొని ఉంచుకుంటే చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు, మనం అవన్నీ వేయించుకున్నాం కాబట్టి.
చూసారు కదండి గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది ఎంత త్వరగా చేసి చూపించాను. చాలా సింపుల్ అండి, ఆరోగ్యకరమైన ఫ్రై అండి గోరుచిక్కుడుకాయ ఫ్రై. ఇది చాలామంది గోరుచిక్కుడుకాయ కూర అంటారు, గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటారు. మేమైతే ఫ్రై అంటామండి. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. స్వర్గం కనిపిస్తుందండి.
చిక్కుడుకాయలన్నీ మనం పీచు తీసేసి శుభ్రంగా ఒలిచేసాం కాబట్టి కొందరికి పీచులాగా అడ్డుపడుతుంటుంది గోరుచిక్కుడుకాయ తింటుంటే. అలా కూడా లేదండి, కరిగిపోతుందండి. అసలు నిజంగా స్వర్గంలో పోయి మనం స్వర్గం చూడలేం కదా బ్రతికుండగా, ఇలాంటివి తినే స్వర్గాన్ని చూసిన ఫీల్ అవ్వాలండి. అంత అమోఘంగా ఉందన్నమాట. నేను నిజంగా స్వర్గానికి వెళ్ళొచ్చానా అన్న ఫీలింగ్ ఉంది ఇది టేస్ట్ చూసిన తర్వాత. కానీ వేడి మీద ఉంది కదా, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. నాకు ఇంకా మళ్ళీ ఒకసారి తినాలనిపిస్తుంది. అసలు కరిగిపోతుందండి, వెన్నలాగా కరిగిపోతుంది. చూసారు కదండి గోరుచిక్కుడుకాయ ఫ్రై. నచ్చినట్లయితే ఇలాగే రేపు చేసుకొని మీరు తిని ఎలా ఉందో నాకు రేపు కామెంట్ పెట్టండి. ఈరోజు పెట్టమాకండి, రేపే పెట్టండి తినిన తర్వాత. అదెంతనే పావు కేజీ చిక్కుడుకాయలు నేను చేసింది కదా, ముగ్గురు నలుగురు తినేయచ్చు చక్కగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను మళ్ళీ కోరుకుంటున్నాను. అందరూ వీడియో చూస్తే ఒక్క లైక్ కొట్టండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అన్నట్టు హెయిర్ ఆయిల్ మర్చిపోకండి, ప్రతి ఒక్కరూ మంచి హెయిర్ కావాలి అనుకునే వాళ్ళందరూ బుక్ చేసుకోండి. ఓకే అండి, మీకు వెంటనే కొరియర్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే అండి.
మర్చిపోకుండా వారంలో రెండు సార్లు చేసుకొని తినండి. ఎంత సింపుల్గా ఈజీగా చేసి చూపించానో చూసారు కదండి. ఇది మీ రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తాన్ని తగ్గించడంలో కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. వారంలో రెండు సార్లు కనుక ఈ గోరుచిక్కుడుకాయలతోటి కూరైనా ఫ్రై అయినా ఏ రకంగానైనా సరే మీరు తిన్నారు అంటే మీ చర్మ సంబంధిత వ్యాధులకు కూడా మీరు దూరంగా ఉండొచ్చండి. అన్ని వ్యాధుల నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచుతుంది ఈ గోరుచిక్కుడు అనేది. చూడండి, బౌల్లో వేసేసుకున్నాం. ఇంకా తింటమే ఆలస్యం అండి. ఇక ఆగేదే లేదండి, ఆలస్యమే చేసేది లేదు. వెళ్ళి భోంచేసేస్తాను. మా వారు కూడా వచ్చారు, ఇద్దరం భోంచేస్తామండి. గుమగుమలాడుతుంది చిక్కుడుకాయ ఫ్రై అండి.